బొత్తిగా ఇండియా వచ్చిన తర్వాత నడక అన్నదే తగ్గిపోయింది నాకు. అలా మార్నింగ్ వాక్ లా ఉంటుందని రైతు బజార్కి వెళ్ళామా, ఎన్ని కాయగూరలు చూసినా అన్ని కొనుక్కోవాలనిపిస్తుంది. ఎంత బాధపడి కొనుక్కునేదాన్నో జర్మనీలో అయితే ఈ ఆకుకూరలు, ఇంకా ఈ చామదుంపలు, ఈ జామకాయలు, అయ్య బాబోయ్. ఇంకా ఈ రేగిపళ్ళని చూసైతే అస్సలు ఆగనే లేదు. అవి పెద్దగా ఇష్టం ఉండవు కానీ సీజనల్ ఫ్రూట్ కదా, తింటే మంచిదని చెప్పి తీసుకున్నాం. ఇంకా సపోటా పళ్ళు అంటే నాకు చాలా చాలా ఇష్టం, కాకపోతే ఇప్పుడు సీజన్ కాదు, బట్ అయినా సరే తినేద్దామని చెప్పి తీసేసుకున్నా. ఏదో రెండు మూడు రకాల కాయగూరలు తీసుకుందాం అని చెప్పి మొత్తం బ్యాగ్ అంతా నింపేసాం మా నాన్న నేను. ఓ నన్ను కాయగూరలు తీసుకున్నామని సైలెంట్ గా ఇంటికి వెళ్ళామా, అది లేదు. మా అమ్మ చేతిలో ఒక రెండు చీవాట్లు తిన్నా పర్వాలేదని చెప్పి చేపల బజార్కి అయితే వెళ్ళిపోయాం. నేను జనరలీ నాన్ వెజిటేరియన్ అయినా సరే అన్నీ తినను, సీ ఫుడ్ మాత్రం ఖచ్చితంగా అన్నీ తింటా, చాలా చాలా ఇష్టం నాకు. అలా చేపల మార్కెట్ అంతా రౌండ్ వేసి ఫైనల్లీ నా ఫేవరెట్ గులివెందులు అయితే తీసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చి గబగబా ముద్ద మీద ముద్ద ఇడ్లీ అయితే పెట్టేసుకున్నా. ఇంకా తిన్న ఇడ్లీలు అరగాలంటే ఈ కాయగూరలు అన్నీ కూడా సర్దేయాల్సిందే. ఈ ఆకుకూరలు చూస్తుంటే మాత్రం ప్రాణం లేచి వస్తుంది అసలు, ఎంత ఫ్రెష్ ఉంటున్నాయో ఇక్కడ. ఏదో జర్మనీని తక్కువ చేస్తున్నానని కాదు కానీ అక్కడ ఐదు ఆరు యూరోలు పెట్టినా సరే ఇంత ఫ్రెష్ లీఫీ వెజిటేబుల్స్ అయితే దొరకటం లేదు. కాయగూరలు అన్నిట్లో చూస్తే ఎక్కువగా జర్మనీలో దొరకలేని ఐటమ్స్ని నేను ప్రిఫర్ చేశాను. ప్లాస్టిక్ కవర్స్ అనేవి అస్సలు యూస్ చేయకూడదు, కేవలం ఇక్కడ సెపరేట్ చేయడానికి మాత్రమే నేను యూస్ చేస్తున్నా. అలా సెపరేట్ చేసిన వెజిటేబుల్స్ని మళ్ళీ వాష్ చేసి వేరే కంటైనర్స్లో పెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. అదంతా చేయటం మన వల్ల కాదు, ఓన్లీ సెపరేట్ చేయటం వరకే నా డ్యూటీ. ఇన్ని ఫ్రెష్ వెజిటేబుల్స్ని చూపించి మిమ్మల్ని ఊరిద్దామనే ఉద్దేశం నాకైతే అస్సలే లేదు. జర్మనీలో మా ఫ్రెండ్స్ ఉన్నారు చూసారు, వాళ్ళైతే ఎంత ఫీల్ అవుతారో అసలు నేను మాటల్లో కూడా చెప్పలేను. సర్లేండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఫ్రూట్ టైం. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా please like, share and subscribe.